మంచి పాట పాడుతుంది ఇప్పుడు, మనం ఇందాం ఇప్పుడు. ఓకే, ఒక్క పాట పాడము, మంచి పాట, కొంచెం దగ్గర పెట్టుకో. మన పల్లె పాటలు, పల్లె సంస్కృతి ఎటు పోయిందా అమ్మా, దగ్గర పెట్టు
సంచికి సరిగా జలేసుక కంకెడని తై తల్లు పట్టుక, సంచికి సరిగా జలేసుక కంకెడని తై తల్లు పట్టుక, బాజు బాజున నువ్వె రంగన్న కళ్యాణ రంగా గాజు తంబము గల్లు మానన్న. అవల గోడల కట్టుకొని అరకలేసే సిన్నివాడ, అవల గోడల కట్టుకొని అరకలేసే సిన్నివాడ, దాపటెద్దు దూపగొన్నదిరా కళ్యాణ రంగా జాజికాయల జూజమాడన్న. నవ్లికి రెండి కెలందము నల్లగోడికి పిల్లలందం, నవ్లికి రెండి కెలందం నల్లగోడికి పిల్లలందం, నడవయ్యే నల్ల విల్లకురా కళ్యాణ రంగా ఎడమ చేతి గాజు ముద్దయ్య.
పాడు.
ఏటి కింద సేనువాడ ఏడు గుంజల మంచవాడ, ఏటికి సేనువాడ ఏడు గుంజల మంచవాడ, గువ్వ మీ కంకి మీద గువ్వ హాలింది కళ్యాణ రంగా రొమ్ము మీది చెయ్యిది అన్న. మల్లె వనమె కమలమ్మ మల్లియ పువ్వె కమలమ్మ, కావలుండే కమలమ్మ కవరెడ్డి కొడుకు కమలమ్మ, తెంపని ఎడ కమలమ్మగా కాపు కొడుకు కమలం, చెలో చెలో కమలమ్మ బాజు చెలో కమలమ్మ నీ అమ్మ చెలో కమలమ్మ నువ్వు చెలో కమలం. బంతి వనమె కమలమ్మ బంతియ పువ్వె కమలమ్మ, కావలుండే కమలమ్మగా కాపు కొడుకు కమలం, తెంపని ఎడ కమలమ్మగా కాపు కొడుకు కమలం, చెలో చెలో కమలమ్మ బాజు చెలో కమలం. అల్లి వనమె కమలమ్మ అల్లియ పువ్వె కమలమ్మ, కావలుండే కమలమ్మ కవరెడ్డి కొడుకు కమలం, తెంపని ఎడ కమలమ్మగా కాపు కొడుకు కమలం. సరదాగిన బాడుకావు ఏడవంతవురో నీవు ఏడవంతవురా, ఓసె ఓసే లంజముండా సావిడున్నదే ఊళ్ళ సావిడున్నదే, సవిట్ల వన్న బడుకావు నువ్వు ఎవరు లేపుతారా నిన్ను ఎవరు లేపుతారా, ఓసె ఓసే లంజముండా కోడి కూస్తాదే చెవులా దాని పడుతుంది,
ఇప్పుడు మంచి పాట వచ్చింది.
కోడి కూస్తాదే చెవులా దాని పడుతుంది. సరదాగిన బాడుకావు ఏడవంతవురో నీవు ఏడవంతవురా, ఓసె ఓసే లంజముండా సావిడున్నదే ఊళ్ళో సావిడున్నదే, సావిట్ల వన్న బడుకావు నువ్వు ఎవరు లేపుతారా నిన్ను ఎవరు లేపుతారా, ఓసె ఓసే లంజముండా సావిడు కోడి కూస్తాదే చెవులా దాని పడుతుంది.
మంచి పాటనే వేస్తారు వాళ్ళు.
నగాలి గట్టిన నా చిన్న మరిది, నగాలి గట్టిన నా చిన్న మరిది, సదేడ పెట్టాలనో నగాలి గట్టిన నా చిన్న మరిది గడ్డ సాటుకున్న గజల్ల వదినే, గడ్డ సాటుకున్న గజల్ల వదినే, గడ్డ మీద పెట్టయ్యో, గడ్డ సాటుకున్న గజల్ల వదినే. నగాలి గట్టిన నా చిన్న మరిది, నగాలి గట్టిన నా చిన్న మరిది సదేడ పెట్టాలేనా, నగాలి గట్టిన నా చిన్న మరిది గడ్డ సాటుకున్న గజల్ల వదినే, గడ్డ సాటుకున్న గజల్ల వదినే, గడ్డ మీద పెట్టమ్మా, గడ్డ సాటుకున్న గజల్ల వదినే. తండ్రి లేని పోరడంటని, తండ్రి లేని పోరడంటని తగని మాటలన్నరమ్మా, తండ్రి లేని పోరడంటని సమ్మతిగా ఓడిపోయి, సమ్మతిగా ఓడిపోయి చక్కగా నన్నరమ్మా, సమ్మతిగా ఓడిపోయి తండ్రి లేని పోరడంటని, తండ్రి లేని పోరడంటని తగని మాటలన్నరమ్మా, తండ్రి లేని పోరడంటని.
దగ్గర పెట్టుకో పెద్ద.
నన్ను కన్నా తండ్రి ఎవడో, నన్ను కన్నా తండ్రి ఎవడో తరముగా నాకు చెప్పవమ్మా, నన్ను కన్నా తండ్రి ఎవడో ఏమని చెప్పుదింకా, ఏమని చెప్పుదింకా, ఎవరు చెప్పిరే పుత్ర నీకు, ఏమని చెప్పుదింకా, ఏమని చెప్పుదింకా, ఏమని చెప్పుదింకా చిన్ని పుత్ర ఇంకనో, ఏమని చెప్పుదింకా.
తిడితే
తండ్రి చంపిన వాడు ఎవడో, తండ్రి చంపిన వాడు ఎవడో తరగ చెప్పే అమ్మరో, తండ్రి చంపిన వాడు ఎవడో పది రెండు ఏళ్ళ దాకా, పది రెండు ఏళ్ళ దాకా చెప్పకానే దేవుడు, పది రెండు ఏళ్ళ దాకా.
అమ్మో వస్తా.
బంగారి బొంగురమ్ము, బంగారి బొంగురమ్ము ఎండిదే జాలనమ్మా, బంగారి బొంగురమ్ము తాతలు ముత్తాతలేసిన, తాతలు ముత్తాతలేసిన బొంగురమ్ము కావాలి అమ్మా, తాతలు ముత్తాతలేసిన నాగాలోకము నుండి నయముగా బొంగురము పరిసేరామా, ఏడేడు సముద్రాలు ఏగమే దాటాలి పరిసేరామా, నడుమ గంగాదేవి అడ్డగించున ఏమో పరిసేరామా, బుగులు జెందకు తల్లి బుగులు జెందకు తల్లి భుజముగా తెచ్చేదా కన్నా తల్లి. బిడ్డ కొడుకవు నీవు బిరబిరారావయ్య పరిసేరామా. ఏడేడు సముద్రాలు ఏగమే దాటాలి పరిసేరామా. వద్ద అన్నము ముద్ద సదనా లేదాయే పరిసేరామా. నీవు యవ్వతివే నాకు అడ్డమొచ్చితివి, ఆడిదానవై నువ్వు అడ్డమొచ్చితివి.
వస్తున్నా వస్తున్నా, ఇది అయిపోయింది.
పాసి బాలక పోపోరా నీ పానములిప్పుడు తీసెదరా, పాసి బాలక పోపోరా. సిన్ని బాలుడవాని చింత చేయకు నీవు కన్నా తల్లి. ఏడేడు సముద్రాలు ఏగమే దాటాలి పరిసేరామా. ఏసేటి ఎరువులు కొట్టేటి కోడకళ్ళు పారేటి కాలువాలు వచ్చేటి సెడ్ల గుబులు బలిర బాలి ఎంతో బావుగా ఉన్నది నగాలోకము ఎంతో శృంగారమున్నది. ముగ్గురక్క ఎల్లల్ల వియ్యాలో ఒక్కూరికిచ్చి వియ్యాలో ఒక్కడే మాయన్న వియ్యాలో వచ్చన్న ఓడు వియ్యాలో వద్దొద్దు చెల్లెల వియ్యాలో ఏరడ్డమాయ వియ్యాలో ఎరుకు ఎంపళ్ళు వియ్యాలో తోటడ్డమాయ వియ్యాలో తోటకు తొంభై వియ్యాలో తలుపుల డమాయ వియ్యాలో తలుపులకు తాళాలు వియ్యాలో ఎండి వేసిలాలు వియ్యాలో ఎండి చీరల కింద వియ్యాలో ఎలవద్రి కొమ్మ వియ్యాలో ఎలవద్రి కొమ్మకు వియ్యాలో ఏడే మొగ్గలు వియ్యాలో ముసలమ్మ తెంపింది వియ్యాలో ముత్యాల పత్తి వియ్యాలో బాలంత తెంపింది వియ్యాలో బంగారి పత్తి వియ్యాలో పసిపిల్ల తెంపింది వియ్యాలో పగుడాల పత్తి వియ్యాలో ఆ పత్తి ఈ పత్తి వియ్యాలో సాలోనికిచ్చి వియ్యాలో నెయ్యవర సాలోడ వియ్యాలో నెలకొక్క ముర వియ్యాలో తొడమీది కొంగుల వియ్యాలో దోస పూలైర వియ్యాలో నెత్తి మీది కొంగుల వియ్యాలో నెల్లి పూలైర వియ్యాలో అంచునాయ ఎవర వియ్యాలో అత్త బలగమ్ము వియ్యాలో కొంగునాయ ఎవర వియ్యాలో కోటి బలగమ్ము వియ్యాలో ఆ చీర కట్టుకొని వియ్యాలో కాకలా బైకి వియ్యాలో కాకలా బైకి వియ్యాలో నీళ్ళకంట పోతే వియ్యాలో కాకలన్నీ గుడి వియ్యాలో కట్టుముడి గుంజ వియ్యాలో పిట్టెల బాయికి వియ్యాలో నీళ్ళకంట పోతే వియ్యాలో పిట్టెలన్నీ గుడి వియ్యాలో పీటెముడి గుంజ వియ్యాలో ఆ చీర కట్టుకొని వియ్యాలో పట్నం యువత వియ్యాలో మక్క మసీదుల వియ్యాలో ఒక్కడే ఆ రాజు వియ్యాలో ఆ చీర కొనమని వియ్యాలో అలిగే ఆ రాజు వియ్యాలో పది వెయ్యిలు పోసి వియ్యాలో పట్టేనే చీర వియ్యాలో కోటి వెయ్యిలు పోసి వియ్యాలో కోనేనే చీర వియ్యాలో.
బాబా బాబా బా అక్క ఏమన్నా పాడిందా? ఈ పాటలు ఇప్పుడు సినిమాలో పెడితే రెండు వందల రోజులు కాదు మూడు వందల రోజులు నడవాలి. గిసమోటి పాటలు పాడి ఇలాంటి ఎర్రటి ఎండల కూరలు అమ్ముకు ఆకుకూరలు అమ్ముకునే అక్క కాడ కడుపులో ఇంత కళ ఉంది. ఈ పాత కళని మనం బయటికి తీసి ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. మరి r telugu ద్వారా మేము మీ కొమరయ్యని ఇలాంటి కళాకారులను ఎంకరేజ్ చేయాలని నేను వచ్చిన మీ ముందుకి. కెమెరామ్యాన్ సల్మాన్తో మీ మీ కొమరయ్య.